ఈ న్యూట్రియంట్స్ బాడీలో చాలా డెవలప్ అయ్యి మన మన టోటల్ ఆర్గాన్స్ ని ప్రొటెక్ట్ చేసేవిగా ఉంటాయి. అసలు అరగంట సేపు తినేది ఎవడండి ఇప్పుడు? ఎంతసేపు అర్జెంటు టీవీ చూస్తా తింటున్నాడు, సెల్ ఫోన్ చూస్తా తింటున్నాడు, ఆస్వాదిస్తూ తినేవాళ్ళు లేరు, కరువు అయిపోయారు, అక్కడక్కడ ఉన్నారు. అంటే మనం భోజనాన్ని చూసామంటే అది ఆహ్వాద ఆస్వాదించాలి. ఆ చూపుతోనే ఆ భోజనాన్ని చూడగానే లోపల నోట్లో నీళ్లు ఊరిపోవాలి. ఆ ఊరిపోయి తినేటప్పుడు నవ్వులు మింగుతున్నప్పుడు ఆ లాలాజలం అంతా లోపలికి వెళ్ళాలి కడుపులోకి. అది డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అలా తినేవారు పూర్వం. అందుకే కంకర రాళ్ళు కూడా అరిగిపోయేరా పూర్వీకులకి అని చెప్పేవారు పెద్దలు. కంకర రాళ్ళు అరగాలంట, రాళ్ళు కంకర రాళ్ళు అసలు తింటామా అరుగుతాయా అంటే ఎగ్జాంపుల్ కి ఎగ్జాంపుల్ చెప్తుని చెప్పుకొచ్చారు అప్పుడు. అది కరెక్ట్ కాదు అది, కానీ కంకర రాళ్ళు కూడా అరిగిపోతాయేమో అన్నంత ఇదిగా డైజెస్టివ్ సిస్టమ్ ఉండేది. మళ్ళీ అలాంటి డైజెస్టివ్ సిస్టమ్ మనకు కావాలంటే కనుక ఇయర్లీ త్రీ మంత్స్ ఆ మీ ఇష్టం, ఆ మూడు నెలలు ఏ మీరే ఎన్నుకోండి. మరి morning evening after meals daily continue three months use చేస్తే అలోవెరాని మన డైజెస్ట్ సిస్టంలో వచ్చే మైనస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొట్టుకుపోతాయి, చాలా హ్యాపీగా ఉంటుంది. మనం నూట ముప్పై ఏళ్ళు బ్రతికినా కూడా నూట ముప్పై ఏడు సంవత్సరంలో కూడా మనం ఏం తిన్నా అరిగేలాగా ఇది పెడుతుంది. అలాగని సంవత్సరానికి ఒకసారి యూజ్ చేస్తే కాదు, నిరంతరం ఇది ఒక ప్రక్రియ. మనం బ్రతికినంత కాలం ఎన్ని సంవత్సరాలైతే బ్రతుకుతాం అన్ని సంవత్సరాలు సంవత్సరానికి మూడు నెలల్లో అలోవెరాని యూజ్ చేయడం వల్ల మంచి ఉపయోగం. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆమ్లా. High source of vitamin C world ఎక్కడుందంటే వరల్డ్ లో ఇన్ the world ఆ ఉసిరి, నిమ్మ, నారింజ, జామ, బ్రాకోలీ ఆకులు, ఆ ఐదింటి నుంచి తీసుకొచ్చినటువంటి ప్రొడక్టే ఈ ఆమ్లా. మరి ఆమ్లా ఎక్కువ ఉంది కాబట్టి ఆమ్లా పేరు పెట్టారు. ఇంకా ఇందులో ఉసిరి, నిమ్మ, నారింజ, జామ, బ్రాకోలీ ఆకుల యొక్క కలయిక ఇది చాలా అత్యంత అవసరమైంది అనమాట బాడీకి. ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అలోవెరాలు ఎలాగున్నాయో విటమిన్ సి అధికంగా ఇందులో అలా ఉంది. ఇది జీవక్రియలు జరగడానికి five fifty mg requirement according to W H O, fifty mg daily requirement C vitamin. కాబట్టి మన జీవక్రియలు జరగడానికి ఉపయోగపడుతుంది ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్, మనకి బేసిక్గా ఆ చిన్న ప్రేగులు తిన్న ఆహారాన్ని శోషిస్తాయి. అసలు ఆ స్టోరీ చెప్తే కనుక మనం ఆకలిసినప్పుడు అన్నం తినాలి, హైడ్రోక్లోరిక్ యాసిడ్ వస్తుంది, దాన్నే ఆకలి అంటారు. అప్పుడు అన్నం తిన్నాం, అది బాగా అరిగింది. అరిగిన తర్వాత నీళ్లు దాహం అవుతుంది, గంట ముప్పావు గంటకి ఒక ముప్పావు లీటర్ నీళ్లు తాగాం. టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత కడుపు ఖాళీ అవుతుంది, అదంతా పేస్ట్ అయిపోయి నుజ్జు నుజ్జు అయిపోయి ఒక జ్యూస్ అయిపోయి చిన్న ప్రేగుల్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. చిన్న ప్రేగులు ఏం చేస్తాయంటే శోషిస్తాయి. నోట్ this point, శోషణ అంటారు. శోషణ అంటే అది పీల్చేసుకుని పిప్పిని కిందకి గెంటేస్తాయి. ఆ పీల్చబడాలంటే చిన్న ప్రేగుల్లో ఒక లేయర్ ఫామ్ అయిపోతే పీల్చే గుణం తగ్గిపోయి ఆ పోషకాలన్నీ కూడా పెద్ద ప్రేగుల్లోకి వెళ్ళిపోయి ఆ తర్వాత విసర్జించేస్తాము. అలా విసర్జ అలా విటమిన్స్ ని, మినరల్స్ ని, పోషక పదార్థాలను విసర్జించకుండా ఉండాలి అంటే కనుక చిన్న ప్రేగుల్ని క్లీన్ చేసుకోవాలి. మరి చిన్న ప్రేగులు క్లీన్ చేయటం అంటే బట్టలు క్లీన్ చేసినంత ఈజీగా, హౌస్ని క్లీన్ చేసినంత ఈజీగా క్లీన్ చేయలేము. మరి ఆ పేగులు ఏమన్నా బయటికి తీసి కడుక్కుని మళ్ళీ లోపల పెట్టుకునే సిస్టమ్ ఏమైనా ఉందా? లేదు. మరి ఎలాగ క్లీన్ చేయటం అంటే కొన్ని వేడి నీళ్ళు తాగితే క్లీన్ అవుతాయంటే వేడి నీళ్ళు కేవలం కంఠం వరకే వేడి నీళ్ళు, కంఠం దిగిందంటే చల్లారిపోతాయి, జీర్ణాశయంలోకి వెళ్ళినప్పుడు కూల్ అయిపోతాయి మళ్ళీ. మరి చిన్న ప్రేగులకి ఎలా వెళ్తాయి? ఎస్, విటమిన్ సిని ఎవరైతే డైలీ తీసుకుంటారో ఒక క్యాప్సూల్ అయినా సరే, అప్పుడు సి ఏం చేస్తుందంటే మనం గడ్డ పెరుగుతో అన్నం తిన్నప్పుడు మీరు ఎంత కడగండి, నీళ్లతో కడగండి, అలాగే ఆ మీరు దేంతో సోపులతో కడగండి పోదు, ఆ జిడ్డు పోదు, కానీ వేడి నీళ్ళు వేయండి పోద్ది. అలాగే సి వల్ల చిన్న ప్రేగులన్నీ కూడా క్లిన్జింగ్ అయిపోతాయి. ఎప్పుడైతే క్లిన్జింగ్ అయిపోయి దాని మీద ఒక లేయర్ ఫామ్ అవుతూ ఉంటుందో, ఆ లేయర్ పోయిందో అప్పుడు నీట్ గా ఉంటే అప్పుడు శోషించుకునే గుణం పెరుగుతుంది. అంటే మనం తిన్న ఆహారంలో పోషక విలువలు ఈజీగా అబ్జార్ప్షన్ అయిపోతాయి, పిప్పి చెత్త బయటకు వెళ్తుంది. ఆ చెత్త ఆ పిప్పి ఆ లో అందుకే మోషన్ టెస్ట్ చేసి అతను ఆరోగ్యవంతుడా అనారోగ్యవంతుడా చెప్పేస్తారు. మోషన్ లో పోషక విలువలు వస్తే అనారోగ్యవంతుడు, మోషన్ లో పిప్పి మాత్రమే వస్తే అతను ఆరోగ్యవంతుడు. పిప్పి మాత్రమే రావాలి. పిప్పి రావాలి అంటే కనుక అంటే పోషక విలువలు రాకుండా ఉండాలంటే చిన్న ప్రేగులు ఆరోగ్యంగా ఉండాలి. ఆ చిన్న ప్రేగులను ఆరోగ్యంగా ఉంచి అందులో ఉన్న లేయర్ని, ఫామ్ అయిన లేయర్ని తీసేసేది ఆమ్ల. అందుకే ఆమ్ల యూజ్ చేయటం వల్ల జీవక్రియలు జరుగుతుంది ఒక పాయింట్. రెండవది ఆ శోషణ పెరుగుతుంది. ఇకపోతే మూడో పాయింట్ ఏంటంటే ఆడవాళ్ళకైతే ఆ ఒక శాపం అని చెప్పొచ్చు, ఐరన్ ఆడవాళ్ళ బాడీలో అంత తేలిక శోషించుకోదు, మగవాళ్ళు కూడా శోషించుకోదు కొంతమందికి. అందుకే మగవాళ్ళకి ఇరవై శాతం ఐరన్ డెఫిషియన్సీతో ఉంటే లేడీస్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ డెఫిషియన్సీతో ఉన్నారు. ఖచ్చితంగా ఐరన్ శోషించాలంటే బాడీలో మన ఆమ్లా తీసుకోవాలి. ఆమ్లాని రెగ్యులర్ గా తీసుకోవటం వల్ల ఐరన్ కంటెంట్ ఉన్న పదార్థాలు తిన్నప్పుడు మన ఐరన్ క్యాప్సూల్స్ వాడినా, యాపిల్ తిన్నా, గ్రేప్స్ తిన్నా, తర్వాత దానిమ్మకాయలు తిన్నా, అప్పుడు ఏమవుతుందంటే ఆమ్లా ఉండటం వల్ల అబ్జార్ప్షన్ పెరిగి బ్లడ్ కరెక్ట్ గా పెరుగుతుంది అనమాట. కాబట్టి రెడ్ బ్లడ్ సెల్స్ పెరుగుతాయి. కాబట్టి ఆ ఐరన్ ఐరన్ డెఫిషియన్సీ లేకుండా బాడీలో హిమోగ్లోబిన్ పెరగటానికి కూడా ఆమ్లా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన బాడీకి పిహెచ్ లెవెల్స్ ఉంటాయి. అది seven point five acidic nature నుంచి ఆల్కలైన్ నేచర్ తీసుకురావడానికి ఆమ్లా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు ఊడకుండా ఉండాలంటే ఆమ్లా సి విటమిన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కంట్లో తెల్లగుడ్డు నల్లగుడ్డు మీదకి రాకుండా అంటే శుక్లాలు రాకుండా ఉండాలంటే ఆమ్లా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆరు ఐదో పాయింట్. ఆరో పాయింట్, ఇప్పుడు మనకి వేసవకాలం వస్తుంది. ఇది మార్చి, ఏప్రిల్, మే మూడు నెలల్లో రోజుకి రెండు కానీ మూడు కానీ ఆమ్లా యూజ్ చేస్తే వచ్చే జూన్ నెలలో ఎప్పుడు మే నెల వచ్చింది ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా తెలియదు. కారణం బాడీకి ఆమ్లతత్వం పెరిగి మాంసానికి చర్మానికి మధ్యన ఏ పొర అయితే ఉంటుందో ఆ పొర ఆ పొర కావాల్సిందే సి విటమిన్. అది బయట ఎండ ఉంటే అది చల్లగా అయిపోయి ఆ ఎండ తగలకుండా కాపాడుతుంది. బయట చలిగా ఉంటే అది వేడెక్కిపోయి బయట చలిని మాంసాన్ని తగలకుండా కాపాడుతుంది. ఇలాగ అది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది ఆపోజిట్ లో. అందుకే చూడండి, మే నెలలో రెండు గంట రెండో తారీఖు మే నెల రెండు గంటలకి ఎడారిలో ఉన్నాం. పైనంతా వేడి బగబగలాడిపోతుంది. కానీ మనం మెడ కింద కానీ బొడ్డు దగ్గర కానీ పొత్తు కడుపు దగ్గర కానీ చేయి పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? కూల్గా ఉంటుంది.
అదే శీతాకాలం జనవరి నెల లేదా డిసెంబర్ నెల ఆ అర్ధరాత్రి బాగా లేదా తెల్లవారుజామున బాగా చలి అనమాట. అటువంటి చలిలో మెడ దగ్గర కానీ పొత్తి కడుపు దగ్గర కానీ చేయి పెట్టుకుంటే వేడిగా ఉంటుంది. అదేంటంటే రిఫ్లెక్ట్ అవుతుంది, మొత్తం మన చర్మం అంతా రిఫ్లెక్ట్ అవుతుంది. అది కరెక్ట్ గా పనిచేయాలంటే మన బాడీకి requirement daily five hundred M G requirement, అలాగా లేదా థౌజండ్ ఎంజీ, వేసవకాలం అయితే థౌజండ్ ఎంజీ తీసుకోవాలి. ఇలా శీతాకాలం చలిగా ఉండదు, వేసవకాలం వేడిగా ఉండదు, దాన్ని ఆమ్లతత్వం అంటారు. అది పెరగాలి బాడీకి. అలాగే వాత గుణం కూడా బాగా తగ్గిస్తుంది. ఇలాంటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. స్కిన్ డిజార్డర్స్ రానివ్వదు, అంటే చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. ఇలా మంచి పేరు ఉందండి. ముఖ్యంగా మనం వైరస్ యుగంలో ఉన్నాం. కరోనా లాంటి వైరస్లు రాకుండా ఉండాలంటే the powerful natural antioxidants is only one in in the world, only vitamin C. అది కూడా ఎక్కడుందో high source of vitamin C in the world ఉసిరి, నిమ్మ, నారింజ, జామ, బ్రాకోలీ ఆకుల్లో ఉంది కాబట్టి వాటినే తీసుకొచ్చి మనం ఇచ్చాం. అలాగే ఫైనల్ గా ఆమ్లా గురించి గొప్పతనం ఉంది. నేను సేపు ఎందుకు చెప్పానంటే ఎంటైర్ Vestige లో ఏ ప్రొడక్ట్ యూజ్ చేసినా ఒక కొలెస్ట్రాల్ తప్పితే మిగతా అన్ని ప్రొడక్ట్స్ కి ఆమ్లా ఉంటాయి, బాగా పనిచేస్తాయి. Note this point. అంటే ఏ ప్రొడక్ట్ అయినా సరే ఒక కొలెస్ట్రాల్ తప్ప, కొలెస్ట్రాల్ తో మాత్రమే ఆమ్లాన్ని వేయకూడదు. ఎందుకంటే ఈ పాలు, ఇది పులుపు, ఈ రెండు కలిసి తిరిగిపోతాయి, మళ్ళీ వామిటింగ్ అనేది వస్తుంది. అందుకని కొలెస్ట్రాల్ తో కలపకుండా మిగతా అన్ని ప్రొడక్ట్స్ తోటి కలిపి వేసుకుంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. This is amla. లేకపోతే నెక్స్ట్ వచ్చి noni. Noni is a wonderful product అని చెప్పొచ్చు. ఆ దీనికి ఒక ప్రత్యేకత ఉంది, అదేంటో తెలుసుకుందాం. ఎస్, నోని ఒక fruit. This is Indian mulberry అంటారు దీన్ని. ఎస్, మోరిండా సిట్రిఫోలియా అనే మొక్క నుంచి పండిన మొక్క ఫ్రూట్ ఇది, దీని పేరు నోని. ఇది మనకి అతి ముఖ్యంగా దేనికి అవసరం అంటే, ఆ ఇందాక నేను ఒక విషయం చెప్పాను ఏంటంటే, డిస్టర్బ్ చేస్తున్నాను. హలో హలో మేడం, నా వాయిస్ వినపడుతుందండి?
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది.
Sir clear sir, clear clear చాలా క్లియర్గా వినిపిస్తుంది sir.
Okay
క్లియర్గా ఉంది.
Yes,
okay, thank you madam.
thank you sir.
Noni noni ఏంటంటే జస్ట్ మనం హైడ్రోక్లో